ఓం గంగడపతి నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ చనవల్లభ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం మహాకాళికాయ ద్రాం దత్తాత్రేయ నమ జయ గురు దాత్రేయ నమోన్మ ఋషిజ్యో మునుషిబ్ మాతృభ్యో పితృభ్యో నమో నమ జయ గురు దాత్రేయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శర్మ జ్యోతిష్యం వాస్తు అతని మీకంతా కూడా జ్యోతిష్య సంబంధమైన విషయాలన్నీ కూడా మాస ఫలితాలు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ స్థానాల్లో మారడం వల్ల ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గోచారీత్యా గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఏం పరిహారం చేసుకుంటే గనక గ్రహ దేవతల ప్రీతికరంగా దోష నివారణ అంతా కూడా చేసుకుంటే గనక శీఘ్రంగా అష్టైశ్వర్యోగము భోగభాగ్యాలు రాజ్య సంపద ధనాదాయం పెరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఏం పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అనేది మానవాళికి అంతా కూడా ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా కొన్ని గ్రహాలు ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాలంతా కూడా నెల రోజులకి మారుతాయని చెప్పేసి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది నెలలకి మారుతాయని చెప్పేసి అని మరియు కొన్ని గ్రహాలు అయితే కనుక సంవత్సరం రోజులు మారుతాయని చెప్పేసి కొన్ని గ్రహాలు అయితే కనుక ప్రధానంగా చూసుకుంటే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి కనుక మారుతూ ఉంటాయని చెప్పేసి మళ్ళీ కొన్ని గ్రహం అయితే కనుక రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది ఇట్లా గ్రహ యొక్క స్థితిగతి కలిగి కదంతా కూడా చూసుకుంటే గ్రహాల యొక్క ఖగోళ శాస్త్రంలో వాటి ప్రభావం అంతా కూడా మానవాల మీద ఉంటుంది తద్వారా పూర్వజన్మలో చేసుకున్న సిద్ధాంతం బట్టి పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనకు వచ్చే సంపాదన ఆయుధ ఆదాయము మరియు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనయోగం సిద్ధించాలి అంటే కనుక అక్టోబర్ నెలలో విశేషంగా అక్టోబర్ నెలలో ధనత్రయదోషి మరియు దీపావళి రోజున ఈ యొక్క ఆశీర్వేద మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క ధన్వంతరి జయంతి అంతా కూడా వస్తుంది మళ్ళీ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే చతుర్థది రోజున మాసశివరాత్రి రోజున ధన్వంతరి జయంతి మరియు ఇక్కడ త్రయోదశి ధన్వంతరి జయంతి రెండు కలిపి వస్తున్నాయి మరియు ఒక ప్రదోషవతనం సమయంలో అంతా కూడా ప్రధానంగా సాయంకాల వేళలో ఎప్పుడైతే కనుక త్రయోదశి అనేది సంభవిస్తుందో ఆ సమయంలో అంతా కూడా చూసుకుంటే ద్వాదశి త్రయోదశి సమయంలో అంతా కూడా ఈ యొక్క ధనత్రయోదశి అంటారు దాన్ని ఆ సమయంలో ఉన్నంతా కూడా లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించడం వల్ల అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కుబేరుడి యొక్క చరిత్రని వినడం మాత్రం చేతిని ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యక్షాధీశుడు అయిన కుబేరుడంతా కూడా యక్ష లోకానికంతా కూడా అధిపతిగా ఉంటారు పరమేశ్వడికంతా కూడా ప్రియమైన మిత్రుడిగా ఈ యొక్క తపస్సు చేసుకున్న మాత్రం చేతనే ఈ యొక్క అంతా కూడా ఈ అల్కాపురానికి అంతా కూడా రాజ్యాన్ని పొందే విధంగా అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ బ్రహ్మవంశానికి చెందిన అంతా కూడా రావణ బుర్మకంతా కూడా సోదరుడిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అంటే అగ్రజుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రావణ బ్రహ్మకంతా కూడా అన్నయ్యగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బ్రహ్మవంశానికి వాడు కావున ఈ యొక్క కుబేరుడంతా కూడా పూర్వజన్మ ఇతిహాసంలో అంతా కూడా పరమేశ్వడికి ఈ యొక్క ఒక్క రాత్రిపూట చేసిన మాత్రం చేతని తనంతా కూడా కుబేరత్వాన్ని పొందాడు ప్రధానంగా చూసుకోవడం అనేది కుబేరుడు అని చెప్పేసి అంటే కనుక అనంతమైన ధన ఆదాయాన్ని ఇచ్చే దేవత నవదనీతులకి అంతా కూడా అధి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది సాక్షాత్ మహాలక్ష్మికి అంతా కూడా ఈ యొక్క అధిష్టాన దేవతగా అంటే మహాలక్ష్మిని అంతా కూడా ఏ సమయంలో ఎవరికి ఎంత డబ్బు అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఏ సమయంలో ఈ మానవుడికి అంతా కూడా ధనం ఏ రకంగా సంపాదిస్తాయి కనుక ఏ రకంగా ఎంత ధనం అయితే మనకి పంపియాలి ఎంత ధనం అయితే ఇంత ధనయోగం ఈ యొక్క మానవుడికి కొంది జాతక రీత్యా లేదు ఈ యొక్క గోచార రీత్యా కానీ ఈ యొక్క ధనయోగం ఉన్నది ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఇంత ధనయోగం ఉన్నది ఆ ధనయోగాన్నంతా కూడా ప్రసాదించేది కుబేరుడు అనమాట సాక్షాత్ కుబేరేడు అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా అప్పు ఇచ్చాడని చెప్పేసి మనకి ఈ యొక్క స్కంద పురాణంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వెంకటేశ్వర చరిత్రలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది కుబేరత్వం అనేది ప్రధానంగా లక్ష్మీ కుబేరు యోగాన్నంతా కూడా ప్రధానంగా ఐదు గ్రహాలు యోగకరంగా ఉండాలి దీనికంతా కూడా లక్ష్మీ కుబేరు యోగం సిద్ధించాలి అంటే కనుక శుక్రుడు జాతకంలో యోగకరంగా ఉండాలి మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా మెండుగా లభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు చంద్ర భగవానుడు బృహస్పతి మరియు శనీశ్వరుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటాయి కనుక రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము ప్రధానంగా చూసుకుంటే దశమ నవమము ఏకాదశ స్థానాలంతా కూడా అదృష్టి యోగాన్ని అష్టైశ్వర్య యోగాన్ని రాజయోగాన్ని భోగభాగ్యమైన జీవితాన్ని ఇచ్చే స్థానాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క స్థానాలంతా కూడా చూసుకోవడం వంశాభివృద్ధికి కారణమైన స్థానాలంతా కూడా ఇది విపరీత రాజ్యయోగాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడుతుంది భోగభాగ్యమైన జీవితం రాజ్య సంపదలు అదృష్టి యోగము యోగం సిద్ధించడానికి ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు ఉచ్చ స్థానంలోండి శుభవీక్షణగా ఉంటాయి కనుక పాపగ్రహాలతో రాహుకేతుతో పాటు కలవకుండా ఈ యొక్క జాతకరీత్యా మీకంతా కూడా శుభయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటే కనుక శుభవీక్షణ శుభగ్రహాల యొక్క శుభ స్థానంలో శుభవీక్షణ ఉంటే కనుక మీకు రాజ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనత్రయోదశి రోజున ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా మీరు చేసుకునే వ్రత విధానంలో కానీ ప్రతినిత్యం కూడా చేసుకునే ఈ యొక్క పూజా విధానంలో కానీ ఎటువంటి పూజ అధికారాలు చేసుకోవడం వల్ల పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ధనత్రయోదశి రోజున విశేషంగా ఆశ్విత మాసంలో వచ్చే ధనత్రయోదశి రోజు అఖండమైన పుణ్యప్రాప్తి కలిగిస్తుంది వ్యాపార స్థలంలో ఎటువంటి మార్పులు చేసుకోవాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీతంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అదృష్టయోగం కలిసి రావడానికి మరియు అనంతమైన అష్టైశ్వరి ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషాత్మకంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో గోచారీత్య శని భగవానుడు సంచారం జరుగుతుంది ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య వ్యగవానుడు బుధుడు అంగారు కూడా సంచారం జరుగుతుంది తులారాశిలో అంతా కూడా శుక్రుడి యొక్క నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఉచస్థానలో సంచారం చేయడం అతిచారంలో మార్పు జరగడం కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ప్రధానంగా ఈ లక్ష్మీ కుబేర యోగంలోనే మారుతున్నారు ప్రధానంగా అక్కడమైన రాజ్య సంపాదించే విధంగా రాజయోగంగా ఉచ్చస్థానంలో మారుతున్నారు కావున ప్రధానంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి బృహస్పతి యోగం ప్రధానంగా గురుయోగం గురుతత్వా కూడా ఆపాదించబడుతుంది ప్రధానంగా గురుబలం సిద్ధిస్తే కనుక గురుబలం సిద్ధించాలి మంత్రయోగం సిద్ధించాలి పూర్వజన్మలో పుణ్యాన్ని సిద్ధించాలి ప్రధానంగా మీరు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మీ జీవన విధానం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన తావారు పూలతోటి విశేషంగా చేస్తుంటారు ఉంటారు ప్రధానంగా అర్చనిచ్చిన విధానంగా అంతా కూడా చేసుకోవడం వల్ల శ్రీ సూక్త విధానంగా వేదోక్త మంత్రాలతోటి అర్చించడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధన సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి అంతా కూడా కుబేర చరిత్రని పారాయణం చేసుకోవాలి కుబేర చరిత్ర అంతా కూడా కుబేరీయుడు యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ఏ రకంగా ఉంది ఈ యొక్క ఒక పట్టణంలో అంతా కూడా ఒక బ్రాహ్మణ వంశంలో జనించాడు జనించిన తర్వాత ఈ యొక్క బ్రాహ్మణ వంశంలో జనించిన తర్వాత నిత్య కర్మానష్టాలు చేసుకునేవాడు అయిన తర్వాత యజ్ఞోపవీతం అయిన తర్వాత వేద పట్టణం అంతా కూడా నేర్చుకున్నాడు ఒక బ్రాహ్మణ వంశంలో చెందిన తర్వాత అనుకోకుండా తన యొక్క జీవితంలో అంతా కూడా ఆయనకి కర్మసిద్ధాంతాన్ని అనుసరించి ఒక దుష్కర్మలు ఆచరించే విధంగా ఈ యొక్క కులభ్రష్టులాగా ఈ యొక్క నిత్య కర్మానిష్టానాలంతా కూడా అజ్ఞాతికృతులంతా కూడా అగ్నిహోత్తరాన్ని అంతా కూడా వదిలేసి అంతా కూడా దొంగదనం చేయడం ఈ యొక్క విపరీతంగా అంతా కూడా ప్రవర్తించడం అందరిని దూషించడం ఇట్లాంటి దుష్కర్మలంతా కూడా ఆచరించడం వల్ల తన తండ్రి అంతా కూడా కొట్టేసి ఈ యొక్క ఆ యొక్క గుణనిధి అనే బాలకుడినంతా కూడా పూర్వజన్మలో కుబేరు పేరంతా కూడా గుణనిధిగా చెప్తూ ఉంటారు ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క గుణనిధి అనే బాలినంతా కూడా ఈ యొక్క గ్రామ బహిష్ బహిష్కారం చేయడం జరుగుతుంది అనుకోకుండా ఒక పాడుబడ్డ దేవాలయానికి వెళ్తాడు పాడుబడ్డ దేవాలయానికి వెళ్ళిపోగానే ఆ దేవాలయం చెందిన తర్వాత ఆ రోజున ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా ఉత్సవాలు చేస్తూ ఉంటారు కార్తీక మాసం ఉత్సవాలు చేసిన తర్వాత పరమేశ్వరుడికి అంతా కూడా నివేదన చేద్దామని చెప్పేసి ఆ గుడి తలుపులు తెరవగానే గుడిలో అంతా కూడా ఈ యొక్క ఈ యొక్క బాలకుడు అంతా కూడా పడుకునే ఉంటాడు అనుకోకుండా ఈ యొక్క ఒత్తి అక్కడ వెలుగుతూ ఉంటుంది ఒత్తినంతా కూడా రెప్పపాటుగా రెప్ప రెప్పలాడుతూ ఉంటే గాలికి అంతా కూడా ఒత్తినంతా కూడా నూనె పోసి దాని యొక్క పంచనంతా కూడా తీసేసి ఒత్తినంతా కూడా వెలిగిస్తూ ఉంటాడు ఈ యొక్క పంచనంతా కూడా తీసి ఒత్తిని వెలిగించడం వల్ల ఈ యొక్క ఏమైనా పదార్థాలు పెట్టి ఉంటే అక్కడ అక్కడంతా కూడా భోజనం చేద్దామని చెప్పేసి అనుకుంటాడు అనుకోకుండా ఆ రోజున రాత్రి వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉంటాడు ఉపవాసం ఉండి పరమేశ్వరుడికి సమీపంలోనే ఉంటాడు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క భక్తి అనేది లేకుండా ఈ యొక్క ఉపవాసం ఉన్నాం కదా వేస్తుంది ఏమైనా తిందామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉండగానే ఆ బాలకుడి రూపంలో ఉండే ఈ యొక్క బాలకుడంతా కూడా ఈ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఉన్న ప్రసాదం అంతా కూడా గుచ్చిద్దాం అనుకుంటారు అనుకోకుండా భక్తులంతా కూడా గుడి తలుపులు తెరవగానే ఈ యొక్క అనుకోకుండా అక్కడి నుంచి పారిపోదాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనుకోకుండా ఉండే ఒక వస్తువు అంతా కూడా తగిలేసి అనుకోకుండా రాయికి తగిలి అక్కడంతా కూడా ప్రాణాన్ని వదులుస్తాడు తద్వారా అక్కడ దేవాలయ ప్రాంగణంలో ప్రాణాన్ని వదిలిచాడు కావున ఈ యొక్క పరమేశ్వరుడు అంతా కూడా సంతోషించి భక్తిగంతా కూడా మించి అనుకోకుండా నువ్వు చేసిన ఈ యొక్క చిన్న కార్యం అంతా కూడా తన ఈ యొక్క కండువులో నుంచి ఒక చిన్న ముక్కనంతా కూడా తీసి దారిపోనంతా తీసి దాన్ని అంతా కూడా ఒత్తిగా చేసి దేవాలయ ప్రాంగణంలో ఒత్తిగా వెలిగించావు కావున నువ్వంతా కూడా అఖండమైన ధన సంపదకి అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నవనీధులకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నాకు ప్రీతికరమైన మిత్రుడిగా ఉంటావు కావున నువ్వంతా కూడా హిమాలయాలకంతా కూడా సమీపంలో అంటే ఎక్కడైతే పరమేశ్వరుడు కైలాస ప్రాంతంలో నివాసంగా ఉంటారు కైలాసం నుంచి మనకింతా కూడా సమీపంలో ఉండేది అల్కాపూరి నగరం అని చెప్పేసి అన్నమాట ఈ యొక్క పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటారు కామున ఈ యొక్క నవనీధులకు అధిపతి అనేది ఈ యొక్క కుబేరుడి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్టైష్క్ర ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కుబేర చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి అదృష్ట యోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా రాజ్య సంపదలు సిద్ధించడానికి ఈ యొక్క యక్షాధీషుడైన కుబేరుడంతా కూడా అఖండమైన ధనాదాయం ఇచ్చే దేవతగా ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి కుబేరుడి యొక్క పూజ కూడా చేయాలి లక్ష్మీనారాయణ పూజ ఆచరించాలి దీపావళి రోజున కాలంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విష్ణుమూర్తి ఆరాధన పరమేశ్వరుడి ఆరాధన విపరీతంగా చేస్తూ ఉండాలి ప్రధానంగా షట్కాలంలో ఎవరైతే కనుక ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు షట్ అని చెప్పేసి అంటే ప్రాతకాలంలో లేచిన తర్వాత ఒక ఈ యొక్క మూడున్నర నుంచి ఐదున్నర లోపల లేదు ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల ఇది ఒక ప్రాతకాలంలో అంతా కూడా పూజ ఆచరించుకోవడం మళ్ళీ తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపల కానీ పదు పదకొండు గంటల లోపల కానీ మళ్ళీ పన్నెండు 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 గంటల నుంచి మధ్యాహ్న కాలంలో అంతా కూడా మ కాలం నించకుండా పూజ ఆచరించడం మళ్ళీ సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల పూజ మళ్ళీ రాత్రి పూట నిచిరాత్రి పూజ అంటారు దీన్నంతా కూడా రాత్రి వేళలో ఎనిమిదిన్నర నుంచి పన్నెండున్నర లోపు పూజ ఆచరించడం ఇటువంటి షట్కాల పూజ అనేది ఉంటుందన్నమాట నిచిరాత్రి పూజ అంటారు దీన్నంతా కూడా షట్కాల పూజలంతా కూడా మహాలక్ష్మీదేవికి ఆచరించడం వల్ల అనంతమైన ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా రోజా పూలతోటి మల్లె మరియు ఈ యొక్క తామర పూలతోటి కలువల పూలతోటి అంతా కూడా మహాలక్ష్మీదేవి పూజ చేయడం వల్ల విపరీతంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధిస్తుంది గోచారీత్య మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితులంతా కూడా మెరుగ్గా ఉండడానికి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఉండే గ్రహదేవతలకి ప్రీతికరంగా మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల ధనాదయం పడడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి వ్యాపారంలో మార్పులు కలగడానికి ఉద్యోగుల్లో ప్రమోషన్ సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు కలగడానికి సంతాన యోగం సంతాన సాఫల్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం యోగం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనాదయం కావాలి రాజ్య సంపదలు కావాలి అనంతమైన అదృష్టయోగం యోగం సిద్ధించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క లక్ష్మీకి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు రాజ్యశ్యామ అజ్ఞాతి క్రతులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం యోగం సిద్ధిస్తుంది కన్యా రాశి జాతకులకి గోచారించే అక్టోబర్ నెల మాస ఫలితంలో భాగంగా ఎటువంటి దోష పరిహారాలు చేసుకుంటే కనుక అదృష్ట యోగం సిద్ధిస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన లక్ష్మీ కుబేర ఆరాధన పరమేశ్వరుడు ఆరాధన లక్ష్మీనారాయణ స్వామికి ప్రీతికరంగా అర్చన విధానం చేసుకోవడం దీపావళి రోజున విశేషంగా వీరంతా కూడా షట్కాల పూజ అనేది ఉంటుంది అమ్మవారికి ఆరు కాలాలలో విశేషంగా పూజ అర్చించడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీరు మీ ఇంట్లో ప్రధానంగా వ్యాపార స్థలంలో కానీ మీ ఇంట్లో స్వగృహంలో కానీ ప్రధానంగా మీరంతా కావునైతే దీపారాధన చేయడం అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క వెండి గిన్నెలో అంతా కూడా అమ్మవారికి ఆవునైతే దీపారాధన చేయడం వల్ల అదృష్టయోగం తీర్చించడానికి ఆస్కారం ఉంటుంది మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా మహాలక్ష్మి మహాలక్ష్మీదేవియ్ ధనం ధనం దేహి దేహి స్వాహ నేను నామాని కూడా చెపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం సిద్ధించాలి వ్యాపారంలో మార్పులు కలగాలి అని చెప్పేసి నేను ఆచరించే కన్యా రాశి జాతకులకి మీకు అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా స్థానంలో సంచారం జరుగుతుంది కన్యారాశిలో శుక్రుడు నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున సూర్య భగవానుడు కూడా ద్వితీయ స్థానంలో ధనస్థానంలో నీచ స్థానంలో సంచారం చేస్తున్న శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మాసాంతంలో అంటే ఈ యొక్క వచ్చే నెలలోపు మీకు అంతా కూడా అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో కూడా స్వల్పంగా ధనాదాయం పెరుగుతుంది కానీ శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవడానికి నవంబర్ ఇరవై నాలుగు తర్వాత మీకు ధనాదయం యోగకరంగా ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ఈ మాసాంతంలో కూడా లాభాలు మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి శ్రీ సూక్త పారాయణ వేద పండితులతో అర్చించాలి మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో యజ్ఞాధికృతలు చేసుకోవడం అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం శుక్రుడి ప్రీతికరంగా దానాధికారికి మాలు బొబ్బర్లు దానం చేయాలి సూర్యభగనం ప్రీతికరంగా ఈ యొక్క గోధుమ పిండి దానం చేసుకోవడం యోక్రంగా ఉంటుంది మరియు మీ జాతకంలో బృహస్పతి కనుక నీచ స్థానంలో ఉంటే కనుక మీ జాతకంలో గురువు అనేది కొంచెం బలహీనంగా ఉంటే కనుక ఆ బృహస్పతికి ప్రీతికరంగా గురుగ్రహానికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం పసుపు రంగ వస్త్రాన్ని దానం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత